ఇంటికైతే వచ్చినామండి. చిన్నన్న మాత్రం హాస్పిటల్లోనే ఉన్నాడు. ఇంకొక 2 డేస్ వరకు హాస్పిటల్లోనే ఉండాలని చెప్పినారనమాట. నేను ఎందుకు మరి ఇంటికి వచ్చినా అంటే బాబుకు మాత్రం ఫుల్ ఫీవర్ వచ్చిందండి. 6 గంటలకు ఒకసారి ఇట్లా సిరప్ వేయమన్నారండి. దానికోసమే ఇంటికైతే తీసుకొని వచ్చిన. ఎందుకంటే హాస్పిటల్లో పరిస్థితులు బాగాలేవు కాబట్టి మళ్ళీ చిన్నపిల్లల్ని పెట్టుకుని హాస్పిటల్లో ఉంటే బాగుండదు కదా, అందుకోసమే ఇంటికైతే వచ్చినా అండి. ఇప్పుడు లతను అక్కోళ్ళని పిలుచుకొచ్చి లత దగ్గర ఇక్కడ ఇంట్లో ఉంటారు. నేను మాత్రం హాస్పిటల్కి వెళ్తానండి. చిన్నన్నకు ఇంకా బట్టలు కూడా తీసుకొని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే అప్పటికప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళినాం కాబట్టి ఏం తీసుకొని వెళ్ళలేదండి.
नहीं।
ఓ ఓం నైనా ఓం నైనా బాగా ఏడుస్తున్నాడు, బాగా కిచ్ కిచ్ పెడుతున్నాడు. చిన్నన్న కూడా సీరియస్గానే ఉందండి. నాకు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. పిల్లల్ని చూసుకోవాలా, చిన్నన్నని చూసుకోవాలా, నాకైతే ఏం తెలుస్తలేదండి. ముందే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది మీరు. మేము అడ్మిట్ చేయమన్నప్పుడే మీరు అడ్మిట్ చేస్తే చాలా బాగుండేది. మీరు అడ్మిట్ చేసినారు, వెంటనే డిశ్చార్జ్ చేసుకొని తీసుకొని వెళ్ళినారు. 2 డేస్ మేము అబ్జర్వేషన్లో పెట్టాలని డాక్టర్ అంటే మేము ఏం మాట్లాడాలో కూడా మాకు ఏం అర్థం కాలేదండి. ఇప్పుడైతే నేను ఇంటికి రావడానికి మెయిన్ ముఖ్య కారణం అయితే ముందు తీసుకెళ్ళిన మందులు కూడా తీసుకుపోలేదు కదా.
మందులు.
మందులు మాకు కొంచెం డౌట్ ఏముందంటే ట్యాబ్లెట్ వేసిన తర్వాత ఇంకెక్కువ చేసినాడు అనమాట. ఆ ట్యాబ్లెట్ లేదు అయ్యా, ఆ ట్యాబ్లెట్ వలన దేని వలన కొంచెం రియాక్షన్ అవ్వడం వల్ల మాకైతే ఏం తెలుస్తలేదండి. ఒకటి అనుకుంటే ఒకటి, అంతా హ్యాపీగా ఉన్నాం అనుకునే టైంలో ఇట్లా జరిగింది. నాకు ఏడ్చుకుంటా చేయడానికి కూడా ఇష్టం లేదండి వీడియో. ఎందుకంటే ఏడుస్తే ఏడ్చినామంటున్నారు, మాకైతే ఏం తెలియట్లేదండి. మీరే చూసినారు హాస్పిటల్లో అడ్మిట్ అయింది. బ్రీతింగ్ అయితే చాలా వరకు ఇబ్బంది అవుతుందండి. ఇబ్బంది పడుతూనే బ్రీతింగ్ తీసుకుంటున్నాడు. అది మాకు చాలా భయం అవుతుంది. ఇక సెలైన్లు ఎక్కుతూనే ఉన్నాయి, ఇంజక్షన్లు వేస్తూనే ఉన్నారు, అబ్జర్వేషన్ అబ్జర్వేషన్ అంటూనే ఉన్నారు. నేనైతే పక్కనే ఉన్నానండి, చిన్న పక్కనే ఉన్నాను. అందుకోసమే వీలైనంత వరకు అయితే నేను వీడియో తీసే పోస్ట్ చేస్తున్నాను అండి. ఎందుకంటే ఇది కూడా ఫేక్ అంటారు, రేపు మనిషికి ఏమన్నా అయితే కూడా ఇది ఫేక్ అంటారు. ఎందుకంటే మాకు మనిషిని చూపించలేదు కాబట్టి ఫేక్ అంటారు. కాబట్టి నేను ప్రతి ఒక్కటి అయితే అప్డేట్ ఇస్తున్నానండి. మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్కి ఏదైనా కూడా మా ఫ్యామిలీ మెంబర్ యూట్యూబ్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళతో అయితే షేర్ చేసుకుంటాం, షేర్ చేసుకుంటూనే ఉంటామండి. ఎవ్వరు ఏమన్నా అనుకోనివ్వండి, ఎంత బ్యాడ్గానన్నా అనుకోనివ్వండి. ఎందుకంటే మా రిలేషన్కి మేము చెప్పుకుంటున్నాం అంతే. మేము ఏదో బ్యాడ్గా చెప్పాల్సింది బ్యాడ్గా ఏం క్రియేట్ ఏం చేయట్లేదు. జరిగింది జరిగినట్టుగా మేము ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాం అనమాట. అది ఎదుట వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి అయితే ఉంటుందండి.
ఉంటారు.
ఇప్పుడు కూడా అనుకోవచ్చు, ఇంతసేపు నువ్వు హాస్పిటల్లో మనిషిని పెట్టేసి నువ్వు ఇంటి దగ్గరికి వచ్చి ఇంతసేపు వీడియో చేసి చెప్తున్నావంటే, చిన్నన్న దగ్గర ఒకరిని పెట్టి ఇంటికైతే వచ్చినామండి. ఎందుకంటే తనని చూసుకోవడానికి కూడా ఉండాలి కదా, మందులైనా ఏదైనా కూడా ఒక అటెండర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలని చెప్పినారు కాబట్టి వేరే వాళ్ళని పెట్టి ఇంటికైతే వచ్చినానండి. ఎందుకంటే పిల్లలకి కొంచెం బాగాలేదు కాబట్టి వీళ్ళు పడుకున్న తర్వాత మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోదామనండి. కొంచెం కాదండి, చాలా వరకు అయితే నర్వస్ ఉందండి, చాలా బాధ ఉంది. ఎందుకంటే చిన్నన్నను అంత ఘోరమైన పరిస్థితిలో చూస్తానని మాత్రం నేను కల్లో కూడా అనుకోలేదండి. నాకు ఇంకా ఏం నోట మాట మాత్రం ఏం రావట్లేదు. నేను ఏం చేయాలో కూడా ఏం తెలుస్తలేదండి. మా చేతులారా మేము చేసుకున్నట్టే ఉంది. అడ్మిట్ చేసినోడిని డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చినాము. వాళ్ళు చెప్పినారు కూడా డాక్టర్లు, అడ్మిట్ చేయండి, కొంచెం పరిస్థితులు బాగాలేవు, కొద్దిగా కొంచెం ఊపిరి పీల్చుకోగానే మీరు ఎట్లా తీసుకెళ్తున్నారంటే హాస్పిటల్లో ఉండరని వాడు అన్నాడు. మేము కూడా పిల్లల్ని పెట్టుకొని ఎట్లా ఉండగలుగుతామని అన్నాము. ఇప్పుడు ఏకంగా హాస్పిటల్కి తీసుకెళ్ళి అడ్మిట్ చేయాల్సినంత దుస్థితి అయితే వచ్చిందండి. కాకపోతే చిన్నన్నకు మాత్రం ఏం కావద్దని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాండి. నాకైతే కొంచెం కాళ్ళు చేతులు ఆడట్లేదండి. కాకపోతే నాకు ఏం చేస్తానో ఏం మాట్లాడుతున్నానో కూడా నాకు ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే చిన్నన్న అట్లా ఉలుకు పలుకు లేని స్థితిలో ఉన్నాడు. ఇంకా ఏమో అండి, ఇది ఎందుకో నేను అప్డేట్ ఇవ్వాలనుకున్నా, అందుకోసమే చిన్నన్న హాస్పిటల్లో ఉండే వీడియో మొత్తం నేనైతే ఇక ఆడ బ్లాగ్ చేయడానికి, మాటలు మాట్లాడుతూ బ్లాగ్ చేయడానికి కూడా లేదండి. అందుకోసమే నార్మల్గా అట్లా ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు అండి, అది ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు అట్లా వీడియో అయితే తీసినా అండి. మీరు కూడా చూసినారు ఆ వీడియో. చిన్నన్న తొందరగా కోలుకోవాలని మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. ఇంతకు మించి మాత్రం ఏం కోరుకోవట్లేదండి. చిన్నన్న తొందరగా కోలుకొని ఇంటికి మాత్రం రావాలండి.